నేను నువ్వే.
నువ్వే నేను.
నువ్వు నేనేనా?
అవును, నువ్వు నేనేనా?
నేను నేనే.
నువ్వు నువ్వే.
ఒక ఏజెంట్ పరిచయం అయ్యాడు అట్లనే.
ఏజెంట్ ఎట్లా పరిచయం అవుతాడు నీకు?
అన్న కానీ తమ్ముడు కానీ ఎవ్వరు లేరు మేడం. ఇంకా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను అంటే అక్కడ ఒక చిన్న ప్రాబ్లం మేడం.
ఏంటి?
ఈ అమ్మాయినంట మేడం, వాళ్ళు పొద్దున్న తండ్రి నైట్ కొడుకు అంట, కొడుకు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే వాళ్ళు ఎవరంట మేడం.
ఫుడ్ అది ఎలా ఉండేది?
ఫుడ్ అంటే ఇక మిగిలింది తినాలి మేడం. ఇక
ఇంటి మీద కూడా ఉన్నాయి మేడం ఆ దెబ్బలు, మచ్చలు, వాళ్ళు ఎంత టార్చర్ పెట్టారు కొడుకులు.
అవును అవును అవును. నమస్తే, welcome to our channel. నేను Priya Kaushik. Marriage affair divorce mad షోకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఒక యువతి ఉంది. తన పేరు సంధ్య. తను ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాలేవు అని చెప్పి దుబాయ్కి వెళ్ళింది. అయితే తను అక్కడ ఎన్నో అవమానాలు, ఎంతో టార్చర్ భరించిందంట. ఆ అమ్మాయి మాటల్లోనే విందాం అసలు అక్కడ ఏం జరిగింది, ఎలా వెళ్ళింది అనే విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సంధ్య, ఎట్లా ఉన్నావు?
నమస్తే మేడం. పర్లేదు మేడం, పర్వాలేదు, బాగానే ఉంది.
పర్వాలేదా? బాగానే ఉన్నావా? సో దుబాయ్కి ఎందుకు వెళ్ళావు నువ్వు అసలు?
పని చేయడానికి పోయినా మేడం,
పని చేయడానికి వెళ్ళావు. ఏం చదువుకున్నావు నువ్వు?
ఇంట్లో పని చేయడానికి. 10th.
10th చదువుకున్నావు.
అవును మేడం,
ఎప్పుడైపోయింది నీ చదువు?
3 years అయిపోయింది.
3 years అయిపోయింది. ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తారు?
నాన్న కూలి పని చేస్తాడు, మమ్మీ ఇళ్ళ పని చేస్తుంది, చెల్లి చదువుకుంటుంది.
ఒక చెల్లియా నీకు?
అవును మేడం, ఒక చెల్లి చదువుతుంది, 8th class.
ఏం చదువుకుంటుంది? 8th class చదువుతుంది.
అవును మేడం.
ఓకే. సో మరి నువ్వు దుబాయ్కి ఎందుకు వెళ్ళావు? 10th కదా చదువుకున్నావు, ఇంకా తర్వాత ఎందుకు చదువుకోలే? ఏ స్కూల్లో చదువుకున్నావు నువ్వు?
ZPHS high school madam.
ZPH high స్కూల్లో చదువుకున్నావా? ఓకే. 10thలో మంచి మార్క్స్ వచ్చాయా?
పర్లేదు మేడం, బాగానే వచ్చినాయి, పాస్ అయినా.
పాస్ అయ్యావు.
ఇంకా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను ఇళ్ళలో పని చేసి వచ్చింది. ఇంకా ఒక ఏజెంట్ పరిచయం అయ్యాడు అట్లనే. ఆ ఏజెంట్ ద్వారా నేను దుబాయ్కి వెళ్ళాను మేడం.
ఏజెంట్ ఎట్లా పరిచయం అవుతాడు నీకు?
ఇంకా ఇళ్ళలో పనిచేసే వాళ్ళని అక్కడికి తీసుకెళ్తారు మేడం. అక్కడ పని చేసే వాళ్ళు తక్కువ. ఇండియా నుంచే తీసుకెళ్తారు. అట్లా పరిచయం ఆయన నాకు.
అంటే ఎట్లా పరిచయం అయ్యాడు? ఇళ్లలో పనులు చేసే వాళ్ళని తీసుకెళ్తాడు కరెక్టే.
ఒక లాస్ట్ టైము ఇంత ఒక ఆమెను తీసుకుపోయినాడు. ఒక ఆమెను తీసుకుపోతే ఇక అట్లా.
నీకు తెలిసిన ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు, అట్లా నీకు పరిచయం అయ్యాడా?
ఆ! అవును మేడం.
ఓకే. అమ్మాయి ఎన్ని ఏళ్ళుగా ఉంది అక్కడ?
2-3 ఇయర్స్ ఉంది మేడం.
2-3 ఇయర్స్ ఉంది. ఓకే.
ఇంకా ఆమె వచ్చేసి ఇంక పెళ్లి చేసుకుంది ఇక.
ఇక్కడికి వచ్చేసి పెళ్లి చేసుకుంది.
ఊరికెళ్ళిపోయింది ఆమె.
ఓకే. ఆ అమ్మాయి ప్లేస్లో నువ్వు వెళ్ళావా?
అవును మేడం.
ఆ అమ్మాయి ప్లేస్లో నువ్వు వెళ్ళావు.
ఆ! అవును. ఇంకా ఆమె మ్యారీడ్ అయిపోయిందని ఏజెంట్ వచ్చి నన్ను చేస్తావా అమ్మ అంటే చేస్తాను అని, అక్కడ డబ్బులు ఎక్కువిస్తారు, చేసుకో మంచిగుంటది అని చెప్పిండు.
ఓకే.
అయితే ఇంట్లో చెప్పి నేను వెళ్ళాను అనమాట.
మరి మీ మమ్మీ వాళ్ళు ఏం అనలేదా? మీ అమ్మ నాన్న ఎందుకు వద్దు అని ఏం అనలేదా? వాళ్ళు ఏమైనా చదువుకున్నారా? అమ్మ నాన్న చదువుకున్నారా?
అమ్మ నాన్న చదువుకోలే మేడం.
చదువుకోలేదు.
ఆహా! లేదు. నాన్నకి ఆరోగ్యం బాలేదు మేడం. ఇంట్లో పరిస్థితి వల్ల నేను ఇక అక్కడికెళ్ళాను.
అక్కడికి వెళ్ళావు. ఓకే.
అవును మేడం.
మరి అమ్మ నాన్న ఏం వద్దు అనలేదా? ఆడపిల్లవి కదా వద్దు, మగపిల్లాడంటే సరే వెళ్ళాడులే అని అనుకుంటారు, ఏదో సరే ఏదో కష్టపడతాడులే అని అనుకుంటారు. కానీ ఆడపిల్లవి, నువ్వు 10th అయిపోయింది, నిన్ను వేరే దేశం కాని దేశానికి పంపించాలి అంటే ఏం భయపడలేదా?
ఇక మా ఇంట్లో అన్న గాని, తమ్ముడు గాని ఎవ్వరు లేరు మేడం. ఇక దాని ద్వారా ఇక నేనే అన్నీ చూసుకోవాలి ఇంట్లో.
ఇంట్లో నువ్వే చూసుకోవాలి. మరి ఈ ఏజెంట్ని నువ్వు ఎట్లా నమ్మావు?
నేనే చూసుకుంటా మేడం.
ఎంత తెలిసిన అమ్మాయిని పంపించినా కానీ నీకు బయట ఏం జరుగుతుంది, బయట ప్రపంచం ఏం జరుగుతుంది అనేది ఎలా తెలుస్తుంది?
ఇంకా ఆయన అన్నాడు మేడం, అంతా పాస్‌పోర్టు అవన్నీ సార్ వాళ్ళే చూసుకుంటారు అని చెప్పిండు మేడం.
నువ్వు డబ్బులు ఏమైనా కట్టావా?
పెద్దమ్మ కొడుకుండే మేడం. ఇక వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఇంకా సగము సారు సగం వీళ్ళేసుకొని కట్టినారు డబ్బులు.
కట్టారు. ఏజెంట్కి మీరేం కట్టలేదా? నీకు అసలు ఈ వివరాలు తెలీదా?
ఆ! లేదు మేడం. పాస్‌పోర్ట్ అవన్నీ సంగతి ఏజెంటే చూసుకుండు.
సరే కాదు సంధ్య, ఒక మాట చెప్పు, నువ్వు ఎందుకని ఇలా ఏమన్నా ఒంట్లో బాగాలేదా నీకు?
ఆ! లేదు మేడం.
బాగానే ఉన్నావా?
బానే ఉంది. ఆ!
బాగానే ఉందా? జ్వరం రావడం అట్లా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఆ! లేదు మేడం. కొంచెం నాకే నీరసంగా ఉంది మేడం కొంచెం.
నీరసంగా ఉందా?
అవును మేడం.
ఓకే. అక్కడ ఫుడ్ అవన్నీ ఎలా పెట్టేవాళ్ళు? ఫుడ్ ఎలా తినేదాన్ని? అంటే బాగుంటుందా? వాళ్ళు తినేదే మీరు తింటారా?
అవును మేడం.
నువ్వు అక్కడ ఏమేం పని చేసేదానివి?
అన్ని పనులు చేస్తుంది మేడం.
అన్ని ఆహా!
అన్ని పనులు చేపిస్తున్నారు ఆళ్ళు.
ఏమేం చేసేదానివి చెప్పు అసలు?
జాడు, పోంచా, బట్టలు, బాసన్లు, డస్టింగ్ అన్నీ చేస్తుండే.
ఇంటి పని మొత్తం చేసేదానివి. నువ్వు ఒక్కదానివేనా ఇంకెవరన్నా ఉండేవాళ్ళ నీతో పాటు ఇంకా వేరే వంట చేసే?
ఆ! లేదు మేడం. ఇక అక్కడనే వాళ్ళు ఫుడ్ పెడుతున్నారని, ఫుడ్ బెడ్ అక్కడనే అని నన్ను పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా పని చేపిస్తున్నారు మేడం.
హ్మ్.
కార్ డ్రైవర్ కానీ లేకపోతే ఇంకా అట్లా ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా, అట్లా ఎవ్వరు లేరా?
ఇక ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు మేడం. నన్ను ఇంట్లో పని ఇక ఏజెంట్ ఇంట్లో పనికి పెట్టించిందని ఇక నన్ను ఇంట్లోనే కాల్చిగా తింటున్నారు మేడం వాళ్ళు.
ఓకే. అయితే నీకు ఇప్పుడు ఎంత కట్టారు ఏంటి అన్న డీటెయిల్స్ తెలియదు కదా. నీకు ఒక అన్నయ్య హెల్ప్ చేశాడు అంటున్నావు కదా, అన్నయ్యతో మాట్లాడదామా ఒక్కసారి?
అవును మేడం, మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు.
మరి ఆయన నీకేం చెప్పలేదా ఎంత తీసుకున్నారు అప్పుడు డబ్బులు ఏంటి అనని? నీకు ఇప్పుడు అక్కడి నుంచి డబ్బులు ఇస్తారు కదా, నువ్వు వెళ్ళిందే డబ్బుల గురించి కదా, మరి అవి నీకు ఎలా ఇస్తారు వాళ్ళు డబ్బులు?
అవును మేడం. పెద్దమ్మ కొడుకు అకౌంట్లో వేస్తున్నా మేడం.
ఓ, అతని అకౌంట్లో వేస్తే అవి నీకు ఇస్తాడా?
అవును మేడం.
మరి అన్నయ్య నీకు నమ్మకమేనా? నీకు కరెక్ట్గా ఎంత డబ్బులు చెప్పారో అంత డబ్బులు ఇస్తున్నారా?
ఇస్తున్నారు మేడం.
ఇస్తున్నారా?
అవును మేడం, ఇస్తారు.
ఓకే. నువ్వు ఎందుకని సరిగ్గా మాట్లాడలేకపోతున్నావు? బాగానే ఉన్నావా? అంతా ఓకేనా? కొంచెం నీరసంగా ఉందన్నావు, ఏమన్నా ఓఆర్ఎస్ అలా ఏమన్నా తాగుతావా?
లేదు.
వద్దా? నువ్వు ఇంకా ఏదో దాస్తున్నావు అనిపిస్తుంది, ఏంటి ఏమైంది అసలు అక్కడ?
అంటే అక్కడ ఒక చిన్న ప్రాబ్లం మేడం.
ఏంటి?
ఫస్ట్ 2 మంత్స్ దాకా బాగానే చూసుకున్నారు మేడం. తర్వాత కొట్టేవాళ్ళు మేడం, తిట్టేవాళ్ళు మేడం. మేడం అయితే ఒక చిన్న మరక పడినా తూడు తూడు అని మస్తు టార్చర్ చేస్తుంది మేడం నన్ను. చాలా టార్చర్ అంటే చాలా టార్చర్ చేస్తుండే నన్ను అయితే.
ఓకే. అయితే ఇప్పుడు ఫుడ్ అది ఎలా ఉండేది?
ఫుడ్ అంటే ఇక మిగిలింది తినాలి మేడం. ఇక
ఓకే. వాళ్ళకి నువ్వే వండేదానివా?
వంట మనిషి అలాగుండే మేడం. నేను ఇంటి పనులకి, వంట మనిషి అలాగుండే.
ఓకే. ఓకే. మరి ఆ అమ్మాయి తెలుగులో మాట్లాడే అమ్మాయేనా లేకపోతే వేరే భాష మాట్లాడే అమ్మాయా ఏంటి?
హిందీలో మాట్లాడుతాను, నాకు హిందీ వచ్చు మేడం.
హిందీ వచ్చు. నువ్వు వీళ్ళతో మాట్లాడడం కూడా హిందీలోనే మాట్లాడతావా?
అవును మేడం.
వాళ్ళు అరబిక్లో కదా మాట్లాడతారు?
అవును మేడం. అన్ని లాంగ్వేజెస్ వచ్చు మేడం వాళ్ళకి.
వాళ్ళకి అన్ని లాంగ్వేజెస్ వచ్చు, మేడం కానీ సార్ కానీ.
అవును మేడం. నాకైతే హిందీ వచ్చు, ఇక హిందీ మాట్లాడగలుగుతా అని అట్లా.
వాళ్ళకి అర్థమయ్యేదా నువ్వు మాట్లాడేది?
మేడం అర్థమవుతుంది.
ఓకే. రైట్. ఇంకా
నన్ను బాగా హింసించినారు మేడం వాళ్ళు.
అంటే ఏం లేకుండా ఊరికేనే తిట్టేసేవాళ్ళ?
అవును మేడం. ఊకా ఇంకా ఎదురెదురు మాట్లాడితే ఎదురు సమాధానం చెప్పకు నాకు, నేను చెప్పిన మాట నువ్వు వినాలి మేడం, అది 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 అన్నీ అనేటోళ్ళు మేడం. అక్కడ నన్ను చాలా టార్చర్ చేస్తున్నారు మేడం. చాలా అంటే నన్ను చాలా టార్చర్ చేసింది మేడం అక్కడ.
సరే, నువ్వు మాట్లాడలేకపోతున్నావు కదా, ఒక్కసారి మీ అన్నయ్యతో మాట్లాడదామా ఏంటి పరిస్థితి అక్కడ అని?
మేడం.
సరే, ఒకసారి నెంబర్ చెప్తావా?
చెప్తా మేడం.
నెంబర్ టైప్ చేసి.
మా పెద్దమ్మ కొడుకు మేడం, కృష్ణ.
పేరేంటి? కృష్ణనా? రైట్. హలో.
హలో.
కృష్ణ అన్న మాట్లాడేది?
అవునండి. అవును, చెప్పండి.
ఏం లేదు, ఇక్కడ మీ చెల్లెలు సంధ్య ఉంది.
ఆ! ఆ!
సో కృష్ణ, మీరేనా వచ్చింది మార్నింగ్ తనతో పాటు కాదా?
ఆ! నేనే మేడం. అంటే నేను మళ్ళీ వర్క్ ఉండి వచ్చేసాను.
ఓకే. సో తను ఎందుకంత డల్గా ఉంది? ఇంకా అక్కడ చాలా టార్చర్ ఉంది, ఏమనంటే ఏడుస్తోంది అమ్మాయి, చాలా ఎమోషనల్గా చాలా డౌన్ ఉంది. ఏంటి అసలు అక్కడ ఏం జరిగింది?
అవును మేడం. అమ్మాయి మేడం. ఆ అమ్మాయి చాలా కలివిడిగా ఉండేది మేడం. ఇక్కడ ఉన్నప్పుడు చాలా చక్కగా ఉండేది మేడం. అసలు అక్కడికెళ్ళిన తర్వాత నిజంగా ఏమైందో తెలీదు గానీ, అసలు చాలా చేంజ్ అయిపోయింది మేడం. సరిగ్గా మాట్లాడట్లేదు. ఇంతకు ముందు చక్కగా మాట్లాడేది ఇప్పుడు తను మాట్లాడుతుంటే నత్తి కూడా వస్తుంది మేడం.
అవును, చాలా అసలు ఇబ్బంది పడుతోంది మాట్లాడడానికి.
అవును మేడం. అంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కొంచెం సరిగ్గా లేరు. పెద్దమ్మాయి ఇంకా ధైర్యం చేసి వెళ్తానంటే పంపించాం మేడం. అంటే కొన్ని రోజులు అక్కడ ఉన్నది. మంచిగా డబ్బులయి పంపించింది ఇంటికి. అంతా బానే ఉంది. కానీ ఇలా ఇంత ఇబ్బంది పడతదని అసలు అనుకోలేదు మేడం. అసల ఆ అమ్మాయి ఆహ్, భయపెడుతుంది మేడం.
ఎందుకంత భయపడుతుంది? నేను అదే అడుగుతూ ఉంటే ఇంకా అమ్మాయిని ఎక్కువ ఇన్సిస్ట్ చేయలేకపోతున్నాను నేను. అయితే ఒక్కటి చెప్పండి, మీరేనా ఇప్పుడు ఆ ఏజెంట్తో డీల్ చేసింది మీరేనా?
అయి ఆ! నేనే మేడం.
మరి డబ్బులు ఎంత కట్టారు మీకు తెలుసా? అతను మంచి చోటుకే పంపిస్తున్నాడా లేదా ఇలాంటి విషయాలు?
1,50,000 కట్టాం మేడం.
మరి అమ్మాయి కట్టలేదు, పాస్పోర్ట్ అదంతా వాళ్ళే చూసుకున్నారు.
ఆడు దొంగ నా కొడుకు మేడం వాడు. అసలు దొంగ నా కొడుకు మేడం. వాడు కనిపిస్తే మాత్రం మేము వదలం మేడం. మేము పోలీసులకు కూడా మేము ఆల్రెడీ కంప్లెయింట్ ఇచ్చాం మేడం. వాడు దొంగ నా కొడుకు మేడం.
ఓకే, ఏమైంది?
మేడం?
ఏమైంది? ఏంటి మోసం చేశాడా? అమ్మాయిని అయితే పంపించాడు కదా, డబ్బులు తీసుకున్నాడు, అమ్మాయిని పంపించాడు, పనికి పెట్టాడు కదా.
అవును.
మరి
అక్కడ అంటే మేడం పనికి పెట్టిచ్చాడు మేడం. మరి పెట్టించిన తర్వాత అక్కడ అమ్మాయి ఏం చేస్తుంది? ఎలా ఉంటుంది? తింటుందా? పడుకుంటుందా? తెలుసుకోవాల్సిన కనీసం బాధ్యత ఉంటది కదా మేడం. మాకింటికి ఫోను చేసేది తర్వాత అసలు తను ఫోనే చేయలేదు. అతనికి ఫోను చేస్తే అతను ఫోన్ లిఫ్ట్ చేయడు. అసలా ఒక 2 నెలల పాటు చాలా ఇబ్బంది పడ్డాం అసలు. ఆమె బతికుందో, చచ్చిపోయిందో అసలు మాకేం తెలియలేదు మేడం నిజంగా.
మరి మీరు అప్పుడు అతన్ని ఏజెంట్ని అడగలేదా, ఏంటి అమ్మాయి ఎట్లా ఉంది అని అడిగారా?
ఎక్కడ మేడం అసలు కాంటాక్ట్ అవ్వలేదు కదా! ఒకసారి మధ్యలో ఒకసారి మనోడు మాట్లాడాడు. దాని తర్వాత అసలు మా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. Switch off. మేము అతని మీద కూడా కంప్లెయింట్ ఇచ్చాం మేడం. అతని పేరు భాను ప్రకాష్. అతను భాను ప్రకాష్ అతను హైదరాబాద్‌లో కూడా ఒక ఆఫీస్ ఉందంట. మేము తెలుసుకుంటున్నాం. మేము పోలీస్ కంప్లెయింట్ కూడా ఇచ్చాం. మేము అతని ఆఫీస్‌కెళ్తాం. వాని కల్లా పట్టుకొని రోడ్డు మీదకి లాగుతాం మేడం మేము.
కరెక్టే. అయితే కృష్ణ, ఇక్కడ ఒక్క మాట చెప్పమ్మా. అమ్మాయి ఏం చెప్తుందంటే తన ఫ్రెండ్ వెళ్ళింది, ఆ ఫ్రెండ్ వెళ్ళి 3-4 ఏళ్ళు అక్కడ 3 ఏళ్ళ ఉంది, 3 ఏళ్ళు ఉంది, అందుకే అమ్మాయి ప్లేస్లో నేను వెళ్ళాను అని అంటోంది.
అవును మేడం. అవును.
అయితే మరి మీరు అమ్మాయిని కనుక్కోలేదా ఎప్పుడు కూడా, ఏమ్మా ఎట్లా ఉంది అక్కడ, నీ ప్లేస్లోకి వెళ్తుంది కదా, మరి పర్వాలేదా పరిస్థితులు, వెళ్ళొచ్చా అని చెప్పి నువ్వైనా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదా?
అవును మేడం. అంటే మేడం, అంటే నార్మల్‌గా ముందు వాళ్ళ ఫ్రెండ్ ఎళ్ళింది. ఆ అమ్మాయి కొంచెం చక్కగా ఉంది. తర్వాత ఆ అమ్మాయి రిటర్న్ వచ్చి పెళ్లి చేసుకుంది. సరే ఈ అమ్మాయి ఏదో ఎళ్ళింది కదా! మంచిగా ఎళ్లి పెళ్లి చేసుకుంది కదా! అని చెప్పేసి చూస్తే మేము పంపించాం కానీ మేడం, మా మా ఇంట్లో ఎవరిని కూడా పంపించం మేడం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు కొంచెం బాలేవు. వాళ్ళ నాన్నగారు కొంచెం అంతంత మాత్రమే కొంచెం డ్రింక్ ఇది చేస్తారు. ఇంకా ఇద్దరు పిల్లలున్నారు. ఆమె కన్నా చిన్నోళ్ళు. ఇంకా వాళ్ళ గురించి అన్నట్టు ఈమె ఇంకా ఆమె వెళ్ళింది మేడం. అంటే మేము ఎవరం కూడా ఫోర్స్ చేసి పంపించలేదు మేడం. ఆమె ఇంక నేను వెళ్తాను, ఇట్లానే ఉంటే నాకు ఇది కదా! కనీసం నా చెల్లికి అయినా పెళ్లి చేయాలి కదా! తమ్ముడు చదివించుకోవాలి కదా! అని చెప్పేసి ఇంకా అట్లా ధైర్యం చేసి వెళ్ళింది మేడం.
సో చెల్లి తమ్ముడు ఇద్దరు ఉన్నారా?
నిజం చెప్పాలి మేడం, చాలా చేంజ్ అయిపోయింది మేడం. చాలా చేంజ్ అయిపోయింది మేడం. ఫస్ట్‌లో అసలు చాలా బాగుండేది మేడం. చాలా చక్కగా మాట్లాడేది మేడం.
కృష్ణ.
అసలిప్పుడు ఇప్పుడు అసలు మనిషి వచ్చిన తర్వాత పలకరించడం గాని, ఆ పలకరించే ఆ విధానం గాని, అసల ఫస్ట్ అయితే ఆళ్ళ అమ్మకు ఘోరంగా ఏడ్చింది మేడం. ఆళ్ళ అమ్మగారిని గుర్తుపట్టలేదు మేడం ఆమె.
అయ్యో, ఓకే. అసలు ఒక్కటి చెప్పు.
ఏమో ఆమె కూర్చుంటుంది. ఏ ఆహ్, ఆహ్, అన్నం ముందు కూర్చొని తినకుండా ఆలోచిస్తుంది. ఏ ఏ ఒకటి అడుగుతుంటే ఇంకొకటి చెప్తుంది. అసలు మీరు మీరు ఒకసారి మీరు మీరు మామూలుగా ఆమెతో మాట్లాడండి మేడం. అసల మనం అడిగిన దానికి ఆమె చెప్పిన దానికి అసల ఏమాత్రం ఇదుండదు. మనం ఎన్ని అడిగినా మేడం ఒకటే చెప్పుద్ది. తీసుకెళ్లారు, ఇలా చేశారు. తీసుకెళ్లారు, ఇలా చేశారు. టార్చర్ అండి మేడం. ఆమె ఒంటి మీద కూడా ఉన్నాయి మేడం ఆ దెబ్బలు మచ్చలు.
అవును అవును అవును.
వాళ్ళెంత టార్చర్ పెట్టారు కొడుకులు. ఆ ఒంటి మీద కూడా ఉన్నాయి మేడం ఆ మచ్చలు. ఇట్లా మేడం ఇంత మోసం చేశారు మేడం.
అయితే
ఆ అమ్మాయి పాపం ఎంతో ఇదిగా ఉండేది మేడం నాకు. నాకు చాలా బాధ. నాకు చెల్లవుతది మేడం. నాకు వరుసకి చెల్లయిద్దండి. మేమందరం కూడా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండేవాళ్ళం మేడం. ఇంకా అట్లా మేము కూడా వచ్చాక పెళ్లి చేసుకుంటది కదా అని చెప్పేసి అనుకున్నాం మేడం. ఇట్లా జరుగుతది అనుకోలేదు మేడం అసల.
ఓకే. అమ్మాయిని బాగా కొట్టేవాళ్ళని చెప్పి, లేకపోతే తిట్టేవాళ్ళని, ఏదో చేసిన పని.
హింసించేవారంట మేడం. హింసించేవారంట మేడం అసల ఆమెకి. ఆహ్, అంటే నేను తెలుసుకుంటే మేడం అక్కడ ఒక మన తెలుగోడే అక్కడ ఒక అతను ఉంటే తెలుసుకుంటే, అసలు ఏంటి మా అమ్మాయి ఉందా ఏంటి అంటే మొత్తం చెప్పాడు మేడం అతను. ఈ అమ్మాయినంట మేడం వాళ్ళు పొద్దున్న తండ్రి వాడుకునేవాడంట, నైట్ కొడుకు వాడుకునేవాడంట, కొడుకు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే వాళ్ళు కూడా వాడుకునేవారంట మేడం. టార్చర్ మేడం అమ్మాయికి. మొత్తం టార్చర్ చూపించారు మేడం.
అదేంటమ్మా?
ఆ అమ్మాయి కూడా చెప్తది మేడం.
అవును మేడం, చాలా టార్చర్ చేపిస్తుంది మేడం అతను నన్ను.
మీరు అడగండి ఎట్లా ఇది చేశారో. ఆ అమ్మాయి అసల పేర్లు ఎత్తితేనే భయపడిపోతుంది ఆ అమ్మాయి. నేను చెప్పనా? వద్దా? చెప్పనా? వద్దా?
అమ్మాయి అసలు చెప్పట్లేదు.
ఏ
అంటే సరే కొడతారు, తిడతారు, ఇవన్నీ మనం వింటూనే ఉంటాం కదా. సో అట్లా అమ్మాయి చెప్పలేకపోతుంది, నేను కూడా ఇబ్బంది పెట్టలేకపోతున్నాను.
అవును మేడం.
నాకు అందుకే ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు డబ్బులు ఎవరు కట్టారు, ఏం తీసుకోకుండా అయితే ఏజెంట్లు పంపివ్వరు కదా. అమ్మాయి అంటుంది పాస్పోర్ట్ అదంతా ఏజెంటే మేనేజ్ చేశాడు అంటే ఆ పాస్పోర్ట్ ముందరికి కదలాలన్నా డబ్బులు కట్టాలి కదా.
ఆ!
సో ఎవరు కట్టారు ఏంటి అంటే అన్నయ్య అని అనింది.
ఏం మేడం?
సరే అసలు మీతో అన్న మాట్లాడదాం ఏం జరిగింది అని. మరి ఈ అమ్మాయి వచ్చి 10 రోజులు అవుతుంది అంటున్నారు కృష్ణ. మరి ఎక్కడన్నా చూపించారా మీరు ఈ అమ్మాయిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం కానీ? చాలా ఎమోషనల్ గా చాలా డౌన్ ఉంది అమ్మాయి అసలు.
అదే మేడం. అంటే కొంచెం ఇంటి పట్టుకుంటే కొంచెం మేము అలవాటైతే కొంచెం వాటిని మర్చిపోయే ఇది ఉంటదని చెప్పి మేడం మేము అనుకుంటున్నాం మేడం. అంటే కొంచెం ఇన్ని రోజులు మా అందరికి దూరంగా ఉంది కాబట్టి కొంచెం మాతో కలిసి ఉంటే నిజంగా మేడం అసలు చచ్చిపోయిందనుకున్నాం మేడం మేము.
ఏడవకండి, ఏడవకండి.
చచ్చిపోయిందనుకున్నాం మేడం. వాళ్ళ అమ్మ రోజు ఏడిపోయింది మేడం. నిద్ర లేవు మేడం ఆమె గురించి మాకైతే.
అర్థం చేసుకోకండి.
చనిపోయి ఉంటది. ఈ మా ఊరు ఆయన సర్పంచ్ దగ్గరికెళ్ళి చెప్పడం, సార్ ఇలాంటి పరిస్థితి, డబ్బులు లేవు. ఎవరిని అడగాలి? ఎక్కడికెళ్ళాలి? ఏం చేయాలి? నెంబర్లేమో వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు.
మరి ఆ షేకులు డబ్బులన్నా కరెక్ట్గా వేసేవాళ్ళ?
చాలా నరకం.
మీ అకౌంట్కే డబ్బులు వస్తాయి అని అన్నారు.
ఫస్ట్ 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 ఫస్ట్‌లో వచ్చాయి మేడం.
మరి ఎంత డబ్బులు ఇచ్చేవారు నెలకి?
ఫస్ట్‌లో 25,000 వచ్చాయి మేడం.
నెలకా?
ఫస్ట్‌లో నెలకి 25,000 వచ్చాయి మేడం ఫస్ట్‌లో. తర్వాత మళ్ళీ 30,000 వచ్చినాయి మేడం రెండు సార్లు. నేనే తీసేవాడిని మేడం. నేనే తీసి మళ్ళీ వాళ్ళ అమ్మగారికిచ్చి, మళ్ళీ చీటీ కట్టేవాడిని నేనే. వాళ్ళ కొడుకు ఉన్నాడు మేడం చిన్నోడు. ఆ అబ్బాయి నాలుగో తరగతి చదువుకుంటున్నాడు. నేనే కొంచెం అంటే ఉండే మిగతా డబ్బులు అది వాళ్ళకిచ్చి మిగతా డబ్బులు వాళ్ళ అమ్మగారి పేరున ఏసేవాడిని మేడం.
మొత్తం డబ్బులు ఇచ్చేవారా మీరు?
ఆ! ఇచ్చేవాడిని మేడం.
ఓకే.
నా దగ్గర ఇబ్బంది ఏం లేదు మేడం. ఇప్పటికి నా దగ్గర ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి మేడం. హ్మ్.
మరైతే ఎన్ని రోజుల నుంచి డబ్బులు వేయట్లేదు వాళ్ళు మరి?
దాదాపు ఒక 7 నెలల నుంచి మేడం. 7, 8 నెలల నుంచి డబ్బులు కాదు మేడం. అసలు అమ్మాయి మాతో మాట్లాడడం లేదు. మధ్యలో ఒకసారి ఫోను చేసింది. ఇదన్నది అయిపోయింది. కట్టు.
మరి ఇప్పుడు అమ్మాయి వచ్చేటప్పుడు ఎట్లా వచ్చిందంటారు?
అమ్మాయి వచ్చినప్పుడు మేడం ఈ అమ్మాయి అక్కడ తప్పించుకోవడానికి ట్రై చేసిందండి.
ట్రై చేసుకొని వెళ్ళిపోతే అక్కడ వేరే వాళ్ళు దొరికారు. వేరే వాళ్ళకి దొరికింది.
మన తెలుగు వాళ్ళకా?
తెలుగు వాళ్ళకి కాదు మేడం, వేరే వాళ్ళకి. వేరే వాళ్ళకి దొరికేసరికి వాళ్ళు ఈ పోలీసులకి అప్పచెప్పేశారు మేడం. పోలీసులకి అప్పచెప్పేసరికి అక్కడ మనం మళ్ళీ మన ఏజెంట్స్ ఉంటారు మేడం, వాళ్ళకి ఇది చేస్తే అప్పుడు ఎంక్వైరీ చేస్తే పలానా ఇక్కడ ఇది అని చెప్పేసి వచ్చింది. వాళ్ళు మాకు కాంటాక్ట్ చేశారు మేడం.
ఓ ఓకే, వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి సరిపోయింది.
ఆ పోలీసులకి దొరకకపోయింటే మేడం అసలు అక్కడ కూడా చెప్పారంట మేడం.
పైగా పోలీసులు.
దాని తర్వాత మా దగ్గర కొంచెం డబ్బులు సరిగ్గా లేకపోతే అమ్మాయిని తీసుకురావడానికి మేడం ఒకసారి ఎట్లాంటి సంగతి కొంతమంది హెల్ప్ చేశారు మేడం. మొత్తం మీద అమ్మాయిని తీసుకొచ్చాం మేడం.
మీరు తీసుకురావడానికి ఎవరు హెల్ప్ తీసుకున్నారు మరి అక్కడి నుంచి తీసుకురావడానికి అమ్మాయిని?
తీసుకొచ్చిన తర్వాత
ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు హెల్ప్ చేశారా?
మేడం మేము ఇక్కడ ఇక్కడ మా ఊరు ఒక లీడర్ ఉన్నారు మేడం.
సర్పంచ్.
ఆయన తెలిసిన వాళ్ళ ద్వారా కొంచెం ఆయన హెల్ప్ చేశాడు మేడం. అంటే కొంచెం డబ్బులు సాయం చేశారు మేడం.
ఓకే, రైట్.
అది మేడం.
అయితే ఇప్పుడు ఈ అమ్మాయి కోరుకునేది ఏంటి? ఎందుకని మా షోకి వచ్చింది ఏంటి మీరన్నా చెప్తారా?
అమ్మాయి అంటే మేడం, అంటే తను కోరుకోవడం అని కాదు కానీ మేడం, తెలియాలి మేడం నిజంగా. అంటే ఇప్పుడు మీరే చూడండి మేడం, అసలు తనకి మైండ్ సెట్ సరిగ్గా లేదు. అయినా కానీ 10 మందికి తెలియాలని వచ్చిందంటే తన ముందు అసలు ఎలా ఉండేదో మీరే అర్థం చేసుకోండి మేడం. ఎలాంటి మనిషిని ఎలా చేసేసారో మేడం, తన జీవితాన్ని నాశనం చేసేసారు మేడం, మట్టి కొట్టుకుపోతారు మేడం.
మీరు ఇక్కడ ఉంటే బాగుండేది, దింపేసి వెళ్ళారు ఆ అమ్మాయిని, ఎందుకని వెళ్ళిపోయారు? మీరు కూడా ఉంటే బాగుండేది కదా, అమ్మాయికి ధైర్యంగా ఉండేది కదా.
మేము అవును మేడం, అంటే నాకు కొంచెం అంటే పని ఉంది, ఇంకా వచ్చాను మేడం.
సో సరే కృష్ణ, నేను సంధ్యతో మాట్లాడతాను, ఓకేనా?
కొంచెం ఏదన్నా కొంచెం అంటే చూడండి మేడం, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి కూడా బాగాలేదు మేడం. ఏదన్నా మీరు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తే కొంచెం మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు మేడం. మీకు చేతులు జోడించి అడుగుతాను మేడం, నేను మిమ్మల్ని కలుస్తాను మేడం ఖచ్చితంగా.
తప్పకుండా. లేదు లేదు, మీరు అలా అంతా ఏం అడగక్కర్లేదు. మనకి తెలిసిన వాళ్ళు అడ్వకేట్స్ కానీ కౌన్సిలర్స్ కానీ ఉంటారు. నేను ఇప్పుడే కూడా ఒక కౌన్సిలర్కి కూడా కాల్ చేసి మాట్లాడతాను, ఈ అమ్మాయి పరిస్థితి ఇలా ఉంది అని చెప్తాను. అమ్మాయిని సరైన కౌన్సిలింగ్ సెంటర్కి పంపిద్దాము, అమ్మాయికి ఏం భయం లేదు. ఇకనైనా అమ్మాయిని ఇట్లా పంపివ్వకండి అమ్మా కృష్ణ, ప్లీజ్.
మీకు రుణపడి ఉంటాం మేడం నిజంగా. మీకు రుణపడి ఉంటాం. వాళ్ళ చెల్లి కూడా ఉంది మేడం, పాపం చెల్లి, ఆమె, వాళ్ళ తమ్ముడు అసలు ఈమె మీద ఆధారపడి ఉన్నారు మేడం.
తప్ప.
ఇప్పుడు ఈమె పరిస్థితి అలా అయిపోయేసరికి అటు వాళ్ళ నాన్నగారు ఆయన స్థితి బాగాలేదు, ఇలా అమ్మగారి పరిస్థితి కూడా అంత బాగాలేదు మేడం.
రైట్, ఓకే, సరే మా, మీరేం బాధపడకండి. మళ్ళీ ఈ అమ్మాయిని పికప్ చేసుకోవడానికి ఏమైనా వస్తారా, ఎట్లా అంటారు?
సరే నేను వస్తాను మేడం, నేను వస్తాను మేడం.
సరే సరే, ఓకే. మీరు వచ్చినప్పుడే నేను మీకు అన్ని ఫోన్ నెంబర్స్ అన్ని కూడా ఇస్తాను, ఓకేనా?
ఓకే ఓకే మేడం, కలుస్తాం
రైట్. సో ఏంటి అయితే అట్లా ఆ షేక్లు ఉపయోగించుకున్నారు నిన్ను. మరి నువ్వు రిజెక్ట్ చేయలేదా? అంటే వద్దు, నా వల్ల కాదు, నేను రాను అట్లా ఏం అనలేదా? వాళ్ళ భార్యలు కానీ ఇంట్లో ఇంకెవ్వరు ఉండరా వాళ్ళతో పాటు?
ఉంటారు మేడం. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు నన్ను ఇట్లా చేస్తారు మేడం. సార్ వాళ్ళు నన్ను ఇట్లా టార్చర్ చేస్తున్నారు మేడం. చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడినా మేడం అక్కడ నేను.
అయితే నీకు ఎవరు హెల్ప్ చేశారు అక్కడ?
వేరే వాళ్ళు కలిసినారు మేడం. వాళ్ళ ద్వారా వాళ్ళు పోలీసులకు చెప్పినారు మేడం. ఇంకా వాళ్ళు సార్ వాళ్ళు కూడా డబ్బున్న వాళ్ళనే వాళ్ళకి మాట్లాడుతున్నారు మేడం. మా దిక్కు మాట్లాడుకున్నాం మేడం. సార్ వాళ్ళు డబ్బున్న వాళ్ళని వాళ్ళ దిక్కు మాట్లాడుతున్నారు మేడం ఏదైనా మాటలు.
సరే, అయితే ఇప్పుడు నేను ఒక మేడంతో మాట్లాడతాను, నీ పరిస్థితి చెప్తాను. నువ్వు కొంచెం డౌన్గా ఉన్నావు, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నావు. అక్కడ పని ఒత్తిడి కానీ లేకపోతే నువ్వు చెప్పిన ఇబ్బందులు కానీ చాలా ఇబ్బంది పడ్డావు కదా. అక్కడ ఏముండదు, జస్ట్ వాళ్ళు ఏంటంటే నేను కౌన్సిలింగ్ చేస్తారు, నీకు హెల్త్ వైజ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తారు. వెళ్తావా?
వెళ్తాను madam.
Right.
Hello.
Hello ma'am.
ఆ ప్రియాంక, బాగున్నావా?
బాగున్నాను మ్యామ్, మీతో కొంచెం పని ఉంది. ఎలా ఉన్నారు?
నేను బానే ఉన్నాను. ఏంటి, ఎట్లా ఎట్లా నడుస్తుంది, ఏంటి పరిస్థితి?
బాగుంది ma'am, going on good.
Okay, that's very good.
Ma'am, మీతో కొంచెం మీ హెల్ప్ కావాలి.
షూర్, తప్పకుండా.
సో ఏం లేదు, నేను ఒక షో చేస్తున్నాను ఇప్పుడు, ఛానల్ మారాను కదా.
ఓకే.
సో ఒకటి MAD Show అని చెప్పేసి చేస్తున్నాను అనమాట.
Okay.
Marriage divorce, marriage affair divorce, MAD.
Okay.
Okay, so దీనికి ఏంటంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలా వస్తూ ఉంటారు, వాళ్ళు ప్రాబ్లమ్ షేర్ చేసుకుంటారు.
అచ్చా. ఓకే.
సో వాళ్ళు చాలా ఎలా అంటే కనుక ఫైనాన్షియల్లీ వీక్ అనమాట.
ఓకే.
ఆ అమ్మాయి దుబాయ్కి వెళ్ళింది. సో అక్కడ చాలా టార్చర్ ఫేస్ చేసింది, ఇంట్లో పని కోసం అని వెళ్ళిందనమాట.
ఓకే. అయ్యో. ఓకే.
సో అక్కడ వాళ్ళు బాగా ఉపయోగించుకున్నారు,
బా. ఓకే.
ఇంటి పనులే కానీ లేకపోతే ఎలా అంటే ఇంకా ఫిజికల్లీ మెంటల్లీ అంతా అనుకోండి.
అచ్చా. ఓకే.
సో తను ఇప్పుడు చాలా డిస్టర్బ్ అయి ఉంది
ఓకే.
అమ్మాయి. నేను మాట్లాడుతుంటే కూడా కొంచెం అవును మ్యామ్.
సో చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. ఓకే.
సో తను మీరు ఫ్రీగా ఏమన్నా తనకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ లేకపోతే తను మీ దగ్గరికి తీసుకొని వస్తే ఏమన్నా ఒక దారి చూపిస్తారా అని.
షూర్ షూర్, తప్పకుండా. తన్ని నా చెప్పిన దాన్ని బట్టి అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఒక మినిమం 2 to 3 sittings అయితే పడుతుంది. ఒకసారి నువ్వు తీసుకొచ్చావంటే definitely we will do something and we will make her normal.
Okay, right. ఎప్పుడు తీసుకురమ్మంటారు మీరు? అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారు ఏంటి?
నేను షెడ్యూల్ చూసి చెప్తాను Priyanka, definitely for sure. But ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను. I need some time. Definitely I get back to you. ఎందుకు అంటే I need to check my schedules first of all. So నేను ఎందుకంటే ముందు ఒక డేట్ కమిట్ అవ్వాలి అంటే తను ఉన్న పొజిషన్ కి I need a detailed observation, I can say.
Okay okay, రైట్ మ్యామ్.
అందుకని.
సో మీరు ఒక్కసారి నాకు అప్డేట్ చేస్తే అమ్మాయిని కూడా నేను తీసుకొని వస్తాను.
Sure, definitely.
Ma'am మీరు లైవ్లో ఉన్నారు, సారీ నేను ఇది ఫస్ట్ చెప్పలేకపోయాను.
భలే ఇరికిచ్చేసావు ప్రియాంక.
లేదు మ్యామ్, లైక్ అంటే నార్మల్గా మాట్లాడదామని చెప్పి కాల్ చేశాను, బట్ స్టిల్ ఇంకా ఇదే ఇంతకు మించి ఏం ఉండదు కదా, దీని గురించే మాట్లాడదామని.
Sure, definitely, no worries, no worries. We will do definitely.
Right ma'am, నేను మళ్ళీ Call చేస్తాను, మీకు పూర్తి డీటెయిల్స్ కూడా చెప్తాను.
Okay, done, done, done.
Right, bye ma'am.
Bye.
So madam దగ్గరికి వెళ్దాం మనం, తను బాగా చూస్తారు అసలు నీకేంటి, నీ పరిస్థితి ఏంటి, నేను ఎలా మళ్ళీ బ్యాక్ టు నార్మల్ చేయాలి అనేది మేడం చూస్తారు. రైట్, ఓకే, నువ్వు అసలు ఏం బాధపడకు.
సరే మేడం.
ఇంకా ఇలా ఎక్కడికి వెళ్ళి డబ్బుల కోసమని ఏవో సంపాదించేయాలి అన్న ఉద్దేశంలో వెళ్ళకండి. ఈ అమ్మాయే కాదు, చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడపిల్లల్ని పంపిస్తున్నాము అంటే, ఒక ఏజెంట్ని తెలియని వ్యక్తిని నమ్ముతున్నాము అంటే ఎంతో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ అమ్మాయి కొంచెం నార్మల్ కండిషన్లో లేదు, కానీ ఇంకా వేరే వేరే వాళ్ళైతే ఇంకా ఎలా తీసుకునే వాళ్ళు, అసలు బ్యాక్ వచ్చేవాళ్ళు కాదో, అక్కడ ఏమన్నా చేసుకునే వాళ్ళు కూడా మనం చెప్పలేము. అలాంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అమ్మాయి ఏడుస్తోంది, అసలు సరిగ్గా లేదు. నాకైతే ఇక్కడ చాలా వైర్డ్గా అనిపిస్తుంది. అంటే నేను చెప్పడానికి ఆ అమ్మాయి ముందర చెప్పాలి అంటే కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. తను ఎమోషనల్గా చాలా డౌన్ ఉందన్నమాట. నేను ఇలా మాట్లాడడం వల్ల అమ్మాయిని ఇంకా ఇబ్బంది పెడతానేమో అని అనిపిస్తుంది. ఇంతకంటే నేను ఏం మాట్లాడలేను. కానీ ఒక్కసారి దుబాయ్ కానీ వేరే కంట్రీస్ కానీ ఇంకెక్కడికన్నా వెళ్ళే వాళ్ళైతే తగిన జాగ్రత్తలు డెఫినెట్గా తీసుకోండి. మీ ప్రాణం కంటే ఇంపార్టెంట్ ఏది కాదు. మనం ఇక్కడ సంపాదించుకోలేనిది వేరే ఎక్కడికో వెళ్ళి మనం ఏమీ చేయలేము. కావాలంటే ఇక్కడ ఇంకో 2 షిఫ్ట్స్ ఎక్కువ చేసుకోండి. మీ ప్రొఫెషన్లో ఏదైతే చేస్తున్నారో ఆ ప్రొఫెషన్ని ఇంకా డబల్ టైమ్స్ వర్క్ చేయండి, 24 అవర్స్ వర్క్ చేయండి. మీ హెల్త్ని చూసుకోండి. సరైన వాళ్ళని అసలు ఎట్లా ఉంటున్నాయి పరిస్థితులు అనేది ఇన్ అండ్ అవుట్ కనుక్కోండి. ఇప్పుడు ఈ అమ్మాయినైతే తగిన జాగ్రత్తలు తీసుకొని డాక్టర్ దగ్గరికి పంపిస్తున్నాను. అలాగే ఒక అడ్వకేట్ని కూడా, వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము, వేరే అమ్మాయిని కూడా పంపిస్తున్నాము అని అంటున్నారు కాబట్టి ఒకసారి ఒక అడ్వకేట్ని కూడా అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తాం. Because మనకి లీగాలిటీస్ ఇందులో ఏంటి అనేది తెలీదు. అమ్మాయిని జస్ట్ మనం ఏంటి అనేది విషయం తెలుసుకున్నాం కాబట్టి అమ్మాయికి ఒక ధైర్యం ఇవ్వగలం. అమ్మాయిని పోలీసుల దగ్గరికి వెళ్దాము అన్నా కానీ ఆ అమ్మాయి ఇప్పుడు కోఆపరేట్ చేసే సిచ్యువేషన్లో లేదు. సో ఓకే, నువ్వు అస్సలు భయపడకు, ఏమీ కాదు, ఇంకంత నువ్వు వచ్చేసావు, దాని గురించే మర్చిపో, ఓకేనా? హ్యాపీగా చెల్లెలతో, తమ్ముడితో, మీ ఫ్యామిలీ వాళ్ళతో నార్మల్గా ఉండు. డబ్బులు ఇవ్వాలా కాకపోతే రేపైనా వస్తాయి. నువ్వు పెళ్లి చేసుకో, మంచి లైఫ్ ఉంటుంది నీకు, ఓకేనా?
రైట్?
సరే మేడం.
చదువుకో ఫస్ట్. అంతకంటే ముందు ఏంటంటే మనకి ధైర్యం ఏంటి అంటే చదువు. నువ్వు ఇప్పుడు ఉన్నావు చూడు, దీని నుంచి బయటికి రావాలి అంటే బుక్స్ చదువుతుండు. నువ్వు 10th class వరకు చదువుకున్నావు, పాస్ అయ్యావు అంటే నీకు బుక్స్ చదవడం రాక కాదు కదా, చదవగలుగుతావు కదా. నువ్వు నీకు ఏది ఇంట్రెస్ట్, నీకు కామెడీ అనిపిస్తే కామెడీ చదువు, లేకపోతే ఇంకేదన్నా నువ్వు హ్యాపీ ఫీల్ అయ్యేవి ఏమన్నా ఉంటాయి కదా, అలాంటివి చదువు.
చదవండి.
దేవుడి నమ్మకం ఉంటే దేవుడి గుడికి వెళ్తూ ఉండు. ఓకే, ఏవి కూడా ఎక్స్ట్రీమ్గా ఆలోచించకు, అంత బాగా అయిపోతుంది. ఓకే, ధైర్యంగా చెప్పు, స్మైల్ చేయి నువ్వు అసలు.
సరే madam.
Right, I can understand your position. So ఇదండి. Thank you అమ్మా, thank you so much.